Hi friends, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అలానే మన వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అంటే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోలు కావాలి ఏంటి అనేది కంటెంట్ అయితే లేదనమాట. ఓన్లీ నా యూట్యూబ్ ఛానల్లోనైతే ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తాయి, డైలీ వ్లాగ్స్, ఇంట్లో ఫ్యామిలీ గురించి వస్తాయి అన్నమాట ఎక్కువ. ఇంకా అంతకు మించి అయితే ఏమైతే రావు. సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. ఇదైతే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మీకు నచ్చుతుంది అనేసి అయితే అనుకుంటున్నా నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా సండే మీరు ఏమేమి స్పెషల్ చేసుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సండే అంటే ఇంకా బాబు అయితే స్కూల్ లేదు కాబట్టి బాబు ఇంట్లోనే. ఇంకా ఇద్దరు ఇంట్లో ఉన్నారంటే కొట్టుకోవడమే ఉంటుంది అనమాట. పిల్లలు ఇద్దరు కూడా కొట్టుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు ఇద్దరు కూడా. ఇంకా నేను ఏంటంటే రైస్ అయితే కడిగేసి పెట్టేసిన రైస్ కుక్కర్లో. ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే ఉన్నాయి చాలా, ఇంకా అవైతే మడత పెడతా ఉన్నా. వాషింగ్ మిషన్లో ఆల్రెడీ ఉన్నాయి ఇంకా బట్టలు, అవి ఎండేయాలి. ఇంకా ఈ బట్టలు మడత పెట్టినాక నేనేమో ఈ బట్టలు మడత పెడతా ఉన్నా, మా బాబు వచ్చేసి ఆయనకేమో కావాలంటే ఏడుస్తూ ఉన్నాడు అనమాట. వచ్చి చికా చికా చేస్తూ ఉన్నాడు. నేను బట్టలు మడత పెడతా ఉంటే అవన్నీ తీసి పారేస్తూ ఉన్నారు చూడండి. వీడియో తీస్తున్నా ఆగు కొద్దిసేపు, ఏమైంది ఏం కావాలని అడుగుతూ ఉంటే ఏం చెప్పట్లేదు. మడత పెట్టిన బట్టలన్నీ పడేస్తూ ఉన్నాడు బాబు. ఇంకా బాబుని నవ్విస్తూ ఉన్నా అనమాట నేను. ఇంకా బాబు అయితే ఇక కొద్దిసేపు ఏడ్చిండు, కొద్దిసేపు అయితే ఏడ్చేసిండు. ఇంకా బట్టలన్నీ అయితే నేనైతే మంచిగా మడత పెట్టేసి సెల్ఫ్లోనైతే పెట్టేసుకుంటా. సెల్ఫ్లోనైతే పెట్టేసుకుందాం అనేసి ఇంకా ఫోల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట బట్టలన్నీ. బాబుతోటి మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట నేను. బట్టలన్నీ అయితే ఇట్లా ఫోల్డ్ చేసి అయితే పెట్టేసిన చూడండి ఎలా పెట్టినా. ఇంకా అవన్నీ అయితే సెల్ఫ్లోనైతే పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. చికెన్ అనమాట ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే. మీరేం వండుకున్నారు ఈరోజు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా చికెన్ అయితే మొత్తం కడగాలనేసి ఒక పెద్ద రైస్ కుక్కర్ గిన్నె అయితే తీసేసుకున్నా. మీ ఇంట్లో అంటే చికెనే తింటారా ఎక్కువ, ఫిష్ మటన్ లాంటివి తింటారా అనేది కామెంట్ చేయండి నాకు, ఓకేనా? మా పిల్లలతోటి వీడియో తీయడం ఇబ్బంది అవుతూ ఉంది, వాయిస్ ఇవ్వడం అనేది అనుకుంటే ఇంకా ఇప్పుడు కూడా ఇంకా ఇంతే అల్లరి పెడతా ఉన్నారనమాట పిల్లలు. ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ నేను వాయిస్ ఓవర్ ఇద్దామని చేస్తూ ఉన్నా, మళ్ళీ డిలీట్ చేస్తూ ఉన్నా, చేస్తూ ఉన్నా, మళ్ళీ డిలీట్ చేస్తూ ఉన్నా. అయినా కూడా ఇంకా మా పిల్లలు ఇంకా అట్లనే చేస్తూ ఉన్నారు అనేసి సర్లే అని ఇంకా వదిలేసిన అనమాట. వాళ్ళు మాట్లాడుకున్నది వాళ్ళే మాట్లాడుకుంటా ఉన్నారు, నేను మాట్లాడేది నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నా. చికెన్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. చూడండి మీరు ఎట్లా వండుతారు ఏంటనేది కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అందరూ ఒకే విధంగా వండరు కదా చికెన్ని. కొంతమంది టమాటీలు వేసి, కొంతమంది ఏమో కొబ్బరి పేస్ట్ వేసి అట్లా చేస్తూ ఉంటారు కదా. ఈరోజైతే నేను ఏమైతే వేయలేదు, నార్మల్గా కొబ్బరి కూడా వేసి వండుతాను నేను. కొబ్బరి పేస్ట్ చేసి వండుతాను అనమాట. మీరు ఎలా వండుతారు అనేది కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా. ఇంకా చూడండి వాటర్ ఎలా వచ్చాయో, ఆ వాటర్ అన్నీ ఇనికి అంతసేపు అయితే ఉంచుతాను నేను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. మీ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా నేనే ఒక హ్యాండ్తో తీసుకుంటూ ఒక హ్యాండ్ తోటి అయితే కలిపేస్తూ ఉన్నా. అటు ఏంటంటే విండో చూడండి అట్లా వచ్చేసింది బయటికి వెళ్ళడానికి, లోపల ఉన్నది పొగైనా గాలి అయినా అట్లా వెళ్ళడానికి. ఇంకా అటైతే అంటా ఉన్నా నేను డోర్ని. కారం అయితే వేస్తూ ఉన్నా చూడండి. పసుపు వేసిన, అల్లం పేస్ట్ వేసిన, సాల్ట్ కూడా వేసేసిన. ఇప్పుడైతే కారం అయితే వేస్తూ ఉన్నా అనమాట. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరైతే ఎక్కువ లైక్స్ అయితే ఇవ్వట్లేదు అనమాట. చూసేది ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు చూస్తూ ఉన్నారు, కానీ ఎవరైతే లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి, ఓకేనా. నేను ఇప్పటికి ఎన్ని వీడియోలు పెట్టానో యూట్యూబ్లోనైతే, కాకపోతే ఎవరు ఎక్కువ లైక్ చేయట్లేదు అనమాట వీడియోస్ని. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా. అంటే నేను ఎక్కువసేపు వీడియో తీయట్లేదనో మరి ఏమో తెలియదు కానీ ఇంక ఇప్పటి నుంచి వచ్చే వీడియోస్ మాత్రం చాలాసేపు తీస్తా, ఓకేనా అండి. ఇంతకుముందు ఏంటంటే ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ అంతే అనమాట తీసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే లాంగ్గా తీద్దామనేసి అనుకుంటున్నా, ఏమవుతుందో ఏమో తెలియదు. నేను హ్యాండ్ తోటి తీయడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు సెల్ఫీ స్టిక్ స్టాండ్ ఉండే నాకు కూడా, కానీ పిల్లలు అవి ఖరాబ్ చేసిరనమాట. అవి ఖరాబ్ అయిపోయినాయి ఆటోమేటిక్గా. ఇక అవి అసలే పని చేయట్లేదు అనేసి ఇంకా వాటికైతే నేనైతే ఇవ్వట్లేదు అనమాట. కర్రీ అయితే అయిపోయిందండి, గ్యాస్ కూడా ఆఫ్ చేసేసిన. ఇంకా మా వాళ్ళకి నేనైతే బాక్స్ ఒకటైతే కట్టాలి. పిల్లలకైతే తినిపించిన అన్నం, నేను అన్నం అయితే తినిపించేసిన అనమాట వాళ్ళకి. ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళకి బాక్స్ కడదామని ఇక్కడ షార్ట్ వీడియో అయితే చేసిన, చూసిరో లేదా మరి మీరు ఇప్పటివరకు అయితే. షార్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నా, షార్ట్ వీడియోస్ కూడా లైక్స్ ఇవ్వండి మీరు, ఓకేనా. బాక్స్లో అయితే కడతా ఉన్నాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్కి అట్లనే మా మరిదికి ఇద్దరికి అయితే కట్టేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే అప్పుడే ఉడికిపోయిందనమాట. ఫోన్ చేస్తూ ఉన్నాడు అనమాట, మార్నింగ్ నేను ఏం టిఫిన్ చేయలేదు, తొందరగా కట్టి పంపు బాక్స్లో అనేసి. ఇంకా నేనైతే కట్టి వాళ్ళకి పంపుదామనేసి స్పీడ్ స్పీడ్గా అయితే పెట్టేస్తూ ఉన్నా. షార్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నా నేను నా ఛానల్లో, వాటికి కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా రైస్ అయితే మొత్తం అయితే బాక్స్లలోనైతే పెట్టేస్తూ ఉన్నా. పిల్లలు ఇంకా పాప ఏమో పడుకుంది, బాబు లేసే ఉన్నాడు, నా వెనకనే తిరుగుతూ ఉన్నాడు అనమాట బాబు. నా దగ్గరికి వచ్చేసి వెళ్ళిండు బాబు. ఇంకా చికెన్ షాప్ అంటే ఇంకా ఏదైనా ఓన్ బిజినెస్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా హాలిడేస్ ఉండవు అనమాట. మనం ఏదైనా జాబర్స్ అయితే అట్లా ఉన్న వాళ్ళకే సండే సండే లీవ్ ఉంటుంది. ఇంకా ఇలా బిజినెస్ ఉన్న వాళ్ళకైతే ఎవరికైతే లీవ్ అయితే ఉండదన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మా బాబు అయితే నాకు ఇక్కడ ఏమో చెప్తా ఉన్నాడు అనమాట, చూడండి. ఆయన ఏబిసిడీలు చెప్తా ఉంటాడు కదా, అవి చెప్తా ఉన్నాడు. వెజిటేబుల్స్ ఉంటాయి కదా వాటి నేమ్స్, అట్లనే వెహికల్స్ నేమ్స్ అయితే చెప్తా ఉన్నాడు అనమాట బాబు. ఇక్కడైతే నేనైతే చాయ్ అయితే పెట్టేస్తున్నా, ఈవినింగ్ టైం అనమాట ఇదైతే. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వీడియో తీసి అప్లోడ్ చేద్దామనేసి అనుకుంటున్నా. ఇదంతా సోది మాకు అవసరమా, మేము ఎందుకు చూస్తామని అంటారేమో. ఇంకా వీడియోస్ చేయాలి కాబట్టి లాంగ్ వీడియోస్ అయితే, ఇంకా నా దగ్గర వేరే కంటెంట్ అయితే ఏం లేదు, చేయాలి కంపల్సరీగా వీడియోస్ అనేసి అనుకున్నాను అనమాట. అందుకే ఇక లాంగ్ వీడియోలు అయితే పెడదామనేసి పెడతా ఉన్నా నేను, అంతే అండి. ఇక్కడ చాయ్ అయితే చేసి చేసుకుంటా ఉన్నా నేను, నాకు ఒక్కదానికే అనమాట చాయ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీద్దామనేసి వీడియోలు అయితే తీస్తూ ఉన్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. మీరు పెట్టే కామెంట్లకు కూడా నేనైతే రిప్లై ఇస్తాను కంపల్సరీగా, ఓకేనా ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.